ఈరోజు స్టోరీ అతనికి ఇద్దరు పార్ట్ 2. ఆడిషన్కి వెళ్ళిన జైని జడ్జెస్ పాట పాడమని చెప్పడంతో వాళ్ళేం అడుగుతున్నారో అర్థం కానట్లుగా చూశాడు. ఎంతసేపటికి పాడకపోవడంతో వాళ్ళల్లో ఒకరు కోపంగా చూస్తూ, స్టార్ట్ చేయండి, ఇంకా మీ తర్వాత చాలామంది ఉన్నారు అని అన్నాడు. సారీ సార్, నేను సింగర్ని కాదు, నాకు పాటలు పాడటం రాదు అని అన్నాడు జై అయోమయంగా మొహం పెట్టి. ఓహో, మీరు సింగింగ్ డిపార్ట్మెంట్ కాదా, డాన్స్ అయితే పక్కన అని వాళ్ళు చెప్పడంతో డాన్స్ కూడా కాదండి అన్నాడు జై. హా, సింగింగ్ కాక డాన్సింగ్ కాక మరేం చేయడానికి వచ్చావు అని అడిగారు వాళ్ళు. నేను యాక్టింగ్కి కదా అప్లై చేసింది అని అడిగాడు జై. యాక్టింగ్కా? ఇక్కడ దాని అవసరం లేదే, మీరేదో రాంగ్ ఆడిషన్స్కి వచ్చినట్లున్నారు అని వాళ్ళు అనగానే జై మళ్ళీ లెటర్ చూసుకున్నాడు. Is this Pratibha entertainments అని అడిగాడు జై. హా అన్నారు వాళ్ళు. అయితే నేను కరెక్ట్గానే వచ్చాను అన్నాడు జై లెటర్ చూపిస్తూ. యాక్టింగ్ స్కూల్లో ఫామ్ ఫిల్ చేస్తున్నప్పుడు జై యాక్టింగ్కి టిక్ కొట్టాల్సిన ప్లేస్లో సింగింగ్కి టిక్ కొట్టడంతో జైని పాడటానికి పిలిపించడంతో మిస్టేక్ జరిగిందని అర్థమై తిరిగి వెళ్ళిపోతుండగా అప్పుడే లోపలకు ఎంటర్ అవుతున్న ప్రదీప్ జైని ఆపాడు. సారీ సార్, నేను యాక్టింగ్ ఆడిషన్ అనుకుని వచ్చాను, ఇది సింగింగ్ డాన్సింగ్ ఆడిషన్ అని తెలియదు అని అన్నాడు జై. It's okay, ఆ రెండిట్లో ఏదో ఒకటి ట్రై చేయొచ్చుగా అన్నాడాయన. అతనికి జైని వదులుకోవడం ఇష్టం లేదు. మొదటి నవ్వుతోనే ఆయన మనసు గెలిచేసుకున్నాడు. డాన్సింగ్ అంటే ఏదో కొద్దిగా పర్వాలేదు, కానీ సింగింగ్ అంటే అస్సలు కుదరదు సార్. మా ఇంట్లో అటు 7 తరాలు ఇటు 7 తరాల్లో సంగీతంలో ఓనమాలు దిద్దిన వాళ్ళే లేరు అన్నాడు జై. ఈ యాక్టింగ్ ఫీల్డ్లో మీ చుట్టాలున్నారా అన్నాడాయన సూటిగా చూస్తూ. లేరు సార్, మా ఫ్యామిలీ అంతా బిజినెస్ సైడ్ ఉంది అన్నాడు జై. మరి నువ్వెందుకు ఈ ఫీల్డ్కి వచ్చావు అన్నాడాయన. నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అందుకే అన్నాడు జై. ఇంట్రెస్ట్ ఉందని మీ ఫ్యామిలీలో ఎవరికీ లేనిది చేయడానికి రెడీ అయ్యావు అంతేగా అన్నాడాయన సూటిగా చూస్తూ. హా అన్నాడు జై. ఇప్పుడు అర్థమైందా, ఏదన్నా చేయాలి అంటే కావాల్సింది ఎక్స్పీరియన్స్ కాదు, చేయాలనే ఇంట్రెస్ట్. అది ఉంటే ఏదైనా నేర్చుకోవడం అస్సలు కష్టం కాదు అన్నాడు ప్రదీప్. సార్, ఇప్పుడు ఆడిషన్కి వచ్చిన వాళ్ళలో 10% డాన్స్ కూడా నేను చేయలేను సార్ అని అన్నాడు జై. పర్వాలేదు అన్నాడు ప్రదీప్. సార్, మీరు నన్ను తీసుకుంటే నిజంగా టాలెంట్ ఉన్న వాళ్లకు అన్యాయం చేసినట్లే అని అన్నాడు జై. నీకు కూడా చాలా టాలెంట్ ఉంది, కానీ అది నీకు కనిపించడం లేదు అని అన్నాడు ప్రదీప్.
అంటే మీరిప్పుడు నన్ను తీసుకుంటారా అని అడిగాడు జై. మావి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటికి నువ్వు ఒప్పుకుంటే సెలెక్ట్ అయినట్లే అనుకో అన్నాడు ప్రదీప్. కండిషన్సా? ఏంటవి అని అడిగాడు జై. మీరు మీ ఇంటి నుంచి షూట్స్కి రావడానికి వీల్లేదు. మా కంపెనీ ఇచ్చిన రూమ్స్లోనే ఉండాలి. మీరు ఫేమస్ అవ్వాలంటే మీ ఇష్టం వచ్చినట్లుగా కాదు, కంపెనీ రూల్స్ని ఫాలో అవ్వాలి. అవి మీకు నచ్చినా నచ్చకపోయినా సరే కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. అవన్నీ నచ్చితే కాంట్రాక్ట్ని చదువుకొని సైన్ చేసి రేపు ఉదయమే బ్యాగ్ తీసుకుని వచ్చేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రదీప్. అతను వెళ్ళిన దగ్గర నుంచి ఆలోచన పడ్డాడు జై. ఈ రూల్స్ కొంచెం కష్టంగానే ఉన్నాయి. ఈ పాడటం, డాన్స్ అని తలుచుకుంటే అంతకంటే కష్టంగా ఉంది. కానీ పిలిచి అవకాశం ఇస్తానంటే కాదని కాలదన్నుకోవడం ఎందుకు? మనకి కావాల్సింది ఏమిటి? పాపులర్ ఫేస్ అవ్వడం. అది యాక్టింగ్లో అయితే ఏంటి, ఇక వేరే దాంట్లో అయితే ఏంటి? మనం మళ్ళీ వేరే ఆడిషన్స్కి వెళ్ళినా సెలెక్ట్ అవుతామో లేదో తెలియదు. అలాంటప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం ఎందుకు? బయట చూశానుగా ఎంతమంది క్యూలో ఉన్నారో, అంతమందిలో ఏ టాలెంట్ లేకపోయినా సెలెక్ట్ అవుతున్నాను అంటే ఇదే నాలో టాలెంట్ ఏమో అనుకుని, కానీ ఎవరో టాలెంటెడ్ పర్సన్కి మాత్రం అన్యాయం చేస్తున్నాను, దేవుడా నన్ను క్షమించు అంటూ వెనక్కు తిరిగి వెళ్ళి పేపర్స్ చదువుకొని సైన్ చేసేశాడు జై. అదేంటి సార్, అంతమంది టాలెంటెడ్ పర్సన్స్ బయట నిలబడి ఉంటే మీరు ఏమి రావు మొర్రో అంటున్న పిల్లోడిని సెలెక్ట్ చేశారు అని అడిగాడు ప్రదీప్ మేనేజర్. అతనికి టాలెంట్ లేదని నీకెవరు చెప్పారు? నా కళ్ళతో చూడు అని అంటూ గ్లాస్ చాటు నుంచి చూస్తూ ఆ ఫేస్ చూడవయ్యా, అదే $1 మిలియన్ ఫేస్ అని అన్నాడు ప్రదీప్. సార్ చెప్పిన మాటలు విని మళ్ళీ చూశాడు మేనేజర్. నిజమే, చాలా అందమైన అబ్బాయి అనుకున్నాడు అతను కూడా. ఆడిషన్స్లో తన నంబర్ రాగానే లోపలకు వెళ్ళింది జనని. వాళ్ళు పాడమని చెప్పడంతో అంతమంది ముందు పాడటం మొహమాటం వేసి అలాగే నిలబడింది. వాళ్ళు చాలాసేపు వెయిట్ చేసి చేసి పాడతావా వేరే వాళ్ళని పిలిపించేయాలా అని బెదిరించడంతో పాడటం బిగించేసింది జనని. పాడటం స్టార్ట్ చేసింది జనని. జడ్జెస్ ఒకవైపు ఉంటే తను వేరే వైపుకు చూసి పాడటంతో వాయిస్ చాలా స్వీట్గా ఉంది. బట్ చాలా చిన్న పాపలా ఉంది. ఇంత చిన్న పాపని సెలెక్ట్ చేయడం వల్ల ఏమి ప్రాబ్లం రాదుగా అని వాళ్ళలో వాళ్ళే చాలాసేపు డిస్కస్ చేసుకుని ఫైనల్గా సెలెక్ట్ చేసేశారు. జనని వాళ్ళ ఫాదర్కి కూడా కంపెనీ రూల్స్ చెప్పడంతో ఇంత చిన్న పిల్లని అందులోనూ ఆడపిల్లని వదిలిపెట్టడం అంటే ఆయనకి కష్టంగా అనిపించింది. టీం మెంబర్స్ ఆయనకి భరోసా ఇవ్వడంతో జననిని అక్కడ వదిలిపెట్టడానికి ఒప్పుకున్నారు.
తను సైన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళబోతున్న జైకి డాన్స్ ఆడిషన్స్లో ఒక అమ్మాయి పర్ఫామ్ చేయడం చూసి ఒక్కసారిగా ఆగిపోయాడు. తను కూడా చిన్న అమ్మాయే కానీ మరీ ఆ బుడ్డి దానంత చిన్నది కాదు. 15 ఇయర్స్ ఉంటాయి. కానీ చాలా చాలా అందంగా ఉంది. డాన్స్ మూవ్స్ కూడా బీభత్సంగా ఉన్నాయి. తను పర్ఫామ్ చేస్తూనే చాటు నుంచి చూస్తున్న జై మీద ఒక కన్ను వేసింది. ఆ అమ్మాయి తనని చూడటం చూసి పాప చాలా షార్ప్ అనుకున్నాడు జై. ఇంతలో డాన్స్ అయిపోయి చప్పట్లు మోగడంతో జై అటువైపు చూస్తున్నాడు. వెల్డన్ తన్మయ్, చాలా బాగా చేశావు. నెక్స్ట్ రౌండ్లో కూడా ఇంతే కాన్ఫిడెన్స్గా చేశావంటే నువ్వు సెలెక్ట్ అవ్వడం కన్ఫర్మ్ అని వాళ్ళు చెప్పడంతో thank you sir, thank you so much అంటూ డ్రెస్ పైన జాకెట్ వేసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళింది తన్మయ్. వామ్మో, ఎర్త్ మీద ఉన్న క్యూటీ బ్యూటీలందరూ ఇక్కడే ఉన్నారుగా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై. నెక్స్ట్ రౌండ్ కూడా పూర్తి చేసుకుని ఆడిషన్లో సెలెక్ట్ అయ్యింది తన్మయ్. అందరూ ఫ్యామిలీస్కి సెండ్ ఆఫ్ ఇచ్చి కంపెనీకి బయలుదేరారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక రూమ్లోకి చేరారు. అప్పటికే వచ్చి కూర్చున్న బుడ్డిని చూసి ఓ గాడ్, ఈ బుడ్డిది మళ్ళీ వచ్చిందేంటి అని అనుకుంటూ బ్యాగ్ దించి తన వైపు చూడగానే తెలియనట్లుగా తల తిప్పుకుంది జనని. కొద్దిసేపటికే రూమ్లోకి కొద్దిమంది చేరడంతో ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. 8 మందిలో ముగ్గురు అమ్మాయిలు, 5 అబ్బాయిలు ఉన్నారు. ఇంతలో మేనేజర్ వచ్చి తనని తాను పరిచయం చేసుకుని తాను వాళ్ళ మేనేజర్ని అని చెప్పి మీ పరిచయాలు అయిపోయి ఉంటాయిగా అని అన్నాడు నవ్వుతూ. హా, బాయ్స్వి అయిపోయాయి అన్నాడు జతీన్ నవ్వుతూ. అంటే గర్ల్స్ పరిచయం కాలేదా, వాళ్ళు కూడా మీ టీమే అని అన్నాడు మేనేజర్. What అని అరిచారు 8 మంది ఒకేసారి. అందరూ ఒకేసారి అరిచేసరికి మేనేజర్ భయపడిపోయాడు. తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ ఉఫ్ ఉఫ్ అని గట్టిగా గాలి పీల్చుకుని అలా అరిచారంటే మీకు ఇంతవరకు తెలియదా అని అడిగాడు మేనేజర్. తెలియదు సార్ అని అన్నారు అందరూ. అవునా, అయితే ఇప్పుడు తెలుసుకోండి, వీళ్ళు కూడా మీ టీంలోనే ఉంటారు. తిను జాస్మిన్, తిను తన్మయ్, ఈ పాప జనని అని ముగ్గురిని పరిచయం చేశాడు మేనేజర్. వాళ్ళు కూడా అందరూ అండర్ 18 కావడంతో ఆడపిల్లల్ని చూడగానే మొహాలు ఒక రకంగా పెట్టుకున్నారు. మేనేజర్ గర్ల్స్ వైపు చూడగానే వాళ్ళు బాయ్స్కి హాయ్ చెప్పారు. జనని మాత్రం హాయ్ చెప్పి ఎవరి మొహం చూడకుండా మొహం పక్కకు తిప్పేసుకుంది. ముగ్గురు అందంగా ఉన్నారు కానీ జైకి జనని యాటిట్యూడ్, బిహేవియర్ భలే నవ్వు తెప్పిస్తున్నాయి. మేనేజర్ అందరినీ రూమ్స్ దగ్గరకు తీసుకెళ్ళి, ఇవే మీ రూమ్స్, గర్ల్స్ మీరు ముగ్గురు ఒక రూమ్లో ఉండాలి, బాయ్స్ మీరు ఐదుగురు రెండు రూముల్లో ఉండాలి. సో ఎవరెవరు ఏ రూమ్లో ఉంటారో మీరే డిసైడ్ అవ్వండి అని చెప్పడంతో ఐదుగురు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. చివరకు గేమ్ ఆడి వాళ్ళ పార్ట్నర్ని డిసైడ్ చేసుకున్నారు. జై రూమ్లో రాకేష్ ఒక్కడే ఉన్నాడు, కానీ జతిన్ వాళ్ళ రూమ్లో ముగ్గురయ్యారు. వీళ్ళు గేమ్ ఆడినంతసేపు గర్ల్స్ ముగ్గురు కూడా వాళ్ళనే చూస్తూ నిలబడ్డారు. తనకు తెలియకుండానే జనని జైకి సపోర్ట్ చేస్తూ చీరప్ చేయడం జై గమనిస్తూనే ఉన్నాడు. మళ్ళీ తను చూస్తే తల తిప్పేసుకుంటుందని లోపల లోపలే నవ్వుకున్నాడు జై. జాను బేబీ, చాలా ఉన్నాయి వేషాలు నీ దగ్గర. ఆ రోజు ఆడిషన్ ఇవ్వడానికి వచ్చింది నువ్వేనా? అంతగా ఏం చేశావు వీళ్ళని అలా పడేశావు? ఇంత చిన్న ఏజ్లో మమ్మీ డాడీని వదిలిపెట్టి వచ్చావా? ఎన్ని కష్టాలు వచ్చాయి బేబీ నీకు అని అనుకుంటూ జనని చూడగానే అప్పటి వరకు పెద్ద పెద్ద కళ్ళతో జైని చూస్తున్న జనని విసురుగా తల తిప్పేసుకుంది. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.